బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. ఈ క్రమంలో రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై కీలక సమావేశం నిర్వహించనుంది. ఈ సమావేశానికి సిఎస్ రామకృష్ణారావు, డీజీపీ జితేందర్, ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధత ప్రణాళికను ఇప్పటికే పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసింది. తెలంగాణలో 12,760 పంచాయతీలు, 1,12,534 వార్డులు, 565 జెడ్పీటీసీలు, 5,763 ఎంపీటీసీ స్థానాలకు ప్రత్యక్ష ఎన్నికలు నిర్వహించినట్టు తెలిపింది. ప్రత్యక్ష ఎన్నికల అనంతరం పరోక్షంగా 565 మండల పరిషత్లు, 31 జిల్లా పరిషత్కు చైర్పర్సన్లు ఎన్నికలను నిర్వహిస్తామని పేర్కొంది. ఇక సాయంత్రం రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం.
Breaking news చూస్తున్నాం. అయితే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైనట్టుగా తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై కీలక సమావేశం నిర్వహించనుంది. అయితే ఈ సమావేశానికి సిఎస్ రామకృష్ణారావు మరియు డీజీపీ జితేందర్ ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. అయితే దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్.
ఎస్ లావణ్య, తెలంగాణ స్థానిక ఎలక్షన్స్ కి అటు తెలంగాణ ప్రభుత్వం సర్వం సిద్ధం చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ క్రమంలోనే ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థలపై ప్రత్యేక దృష్టి కూడా ప్రత్యేక దృష్టి కూడా పెట్టింది. కంప్లీట్ గా ఈ సమావేశానికి అటు శ్రీ ఎస్ రామకృష్ణ, డీజీపీ జితేందర్ ఉన్నతాధికారులకు హాజరు కూడా దీనికి ఈ ప్రోగ్రామ్ కి హాజరు కానున్నారు. అయితే రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధతకు ప్రణాళికకు సర్వం అటు జిల్లాల వారీగా అదేవిధంగా మండలాల వారీగా కూడా ఇప్పటి వరకు అయితే అటు పంచాయతీ ఇవన్నిటికి సంబంధించి కూడా ఆల్రెడీ కార్యక్రమాలు అయితే మొదలయ్యాయి. అయితే దీనికి సంబంధించి తెలంగాణలోని అటు పంచాయతీలకు సంబంధించి 12,760 సీట్లు, అదేవిధంగా వార్డు మెంబర్లకు సంబంధించి 1,12,534, అదేవిధంగా జెడ్పీటీసీలకు సంబంధించి 565, అదేవిధంగా ఎంపీటీసీలకు సంబంధించి 5,763 స్థానాలలో ప్రత్యేక ఎన్నికలు అయితే నిర్వహించినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ప్రత్యక్ష ఎన్నికలకు అనంతరం పరోక్షంగా కూడా 565 మండల పరిషత్లకు, 31 జిల్లాల పరిషత్లకు చైర్పర్సన్లను కూడా ఎన్నికకు నిర్వహిస్తామని చెప్పి ఇక్కడ పేర్కొన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈరోజు సాయంత్రం రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా అయితే మనకు తెలుస్తుంది. Lavanya.
Right, thank you Bharat.